హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకి బేకరీలో దొరికే బనానా చిప్స్ ఎలా చేస్తారో చూపిస్తాను. వచ్చేసేయండి, నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా నేను ఒక 8 అరటిపళ్ళు అయితే తీసుకున్నానండి. ఇవి మనకు పచ్చి అరటికాయలు తెలుసు కదండి, కూర వండుకుంటాం. అరటికాయలు అయితే గట్టిగా ఉండే అయితే తెప్పించుకున్నాను. తర్వాత చాకుతోటి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాం కదండి. వీటితోటి ఇట్లాగంటే అరటికాయలకి ఉన్న తోలు వచ్చేస్తుంది. చూసారు కదా. చూడండి, ఘాట్లు పెట్టుకోవటం వల్ల మనకి చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. కొంచెం కేర్ఫుల్గా తీసుకుంటే వచ్చేస్తుంది. చూసారు కదండి, అన్నిటిని ఈ విధంగా అయితే అన్నీ తీసేసుకున్నాను. అయితే కొంచెం నీళ్ళల్లో ఉప్పు వేసుకొని వాటిలో అయితే వేసుకొని కొంచెం కడుక్కుంటున్నానండి. ఎందుకంటే మనకి కోసేటప్పుడే కొంచెం నల్లగా అయిపోవడం, కరుణెక్కిపోవడం అంటారు కదండి, అట్లా ఉంటుంది. ఉప్పు నీళ్ళలో వేసామనుకోండి ఏం కావు, అందుకని ఇట్లా వేసుకున్నా. శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టుకుంటున్నా. ఈ లోపల మనం పొయ్యి ముట్టించుకొని బాండ్లు పెట్టి నూనె అయితే పోసుకుంటున్నాను. సన్ఫ్లవర్ ఆయిలే తీసుకుంటున్నానండి. పామ్ ఆయిల్ అయితే కొంచెం నూనె వాసన వస్తుంది. ఇదైతే కొంచెం బాగుంటుందని నేను ఇదే వేసుకుంటున్నా. ఈ లోపల ఒక గిన్నెలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఈ రెండింటిలో నీళ్ళు పోసి ఒక పక్కన పెట్టుకోవాలండి బాగా కలిపి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత కొంచెం మంట తగ్గించి అయితే పెడుతున్నానండి. ఇప్పుడు పొయ్యి మీదనే మనం ఈ కట్టర్ సహాయంతో కటింగ్ అయితే చేసేసుకుందాం. కట్టర్తో కట్ చేసేది కూడా. ఫ్రెండ్స్, నాకైతే ఒక ట్రిప్కి ఒక అరటిపండు అయితే పడిందండి అరటికాయ. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పసుపు, ఉప్పు నీళ్ళు దీంట్లో అయితే పోసుకోవాలి. 2 స్పూన్లు అయితే పోసానండి. ఇవైతే వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. అరటికాయలన్నింటినీ అట్లాగే కాల్చేసుకుందాం. లాస్ట్ why కూడా అయిపోయిందండి, తీసేస్తున్నాను. ఈ విధంగా కొంచెం కరకరలాడేటట్టుగా వేయించుకోవాలి. సో ఇంతేనండి బనానా చిప్స్ అయితే చేసుకోవడం మన బేకరీ స్టైల్లో. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేనైతే సర్వ్ చేసేసుకున్నా. టిష్యూ పేపర్ వేసుకున్నానండి, నూనె ఏదన్నా ఉంటే లాగేస్తాయని. చాలా బాగా వచ్చాయి చూడండి. కొంచెం ఆరిన తర్వాత క్రిస్పీగా వచ్చేస్తాయండి. చూడండి ఇరిగిపోతున్నాయి. క్రిస్పీగా ఉంటేనే మనకు విరుగుతుంది అనమాట. చాలా సింపుల్గా వచ్చింది కదా. ఒకటైతే టేస్ట్ చేస్తాను.
కరకర అంటున్నాయి, బాగున్నాయండి. సో ఇంతేనండి, సింపుల్గా చేసేసుకోవడమే. అలాగే ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కామెంట్లు కూడా చేయండి ప్లీజ్, మీతో మాట్లాడాలి నేను. కామెంట్ రూపంలో ఏదో ఒకటి కామెంట్ పెడుతుండండి. Thank you for watching friends, bye.